మన ప్రియతమ నాయకులు మేడ విజయశేఖర్ రెడ్డి, రాయవరం మహమ్మద్ రఫీక్, సినీ నేపథ్య గాయని రాధిక గారి జయంతి సందర్భంగా దివంగత మాజీ ఎంపీ సినీ నటులు శివప్రసాద్ గారి కుటుంబ సభ్యులు నిర్వహించిన ప్రియరాగాలు సీజన్ 2లో పాల్గొన్నారు. అక్కడికి విచ్చేసిన కళాకారులను అభినందించి మెమోంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దళిత గిరిజన ముద్దుబిడ్డలు M Manohar Naik, Telugu Desam party ST cell రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నీరుగొట్టు నగేష్, ఆమ్ ఆద్మీ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు నీరగొట్ట వెంకటరమణ, డివోర్స్ సంఘం నాయకులు, మిమిక్రీ కళాకారులు విజయ్ తదితరులు పాల్గొన్నారు.
Next Nagaveni garu, please come to the dais.
Nagaveni.
Nagamani garu, please come to the dais.
ఇప్పుడు మహమ్మద్ రఫీక్ చేతుల మీదుగా
దయచేసి నెక్స్ట్ నెక్స్ట్ శారద Madanapalli from Suresh from Kadapa రండి ప్లీజ్. అలాగే Siddhartha from Khammam. Krishna Kumar sir.
Dasarath.
JD Dasharath గారు, వరంగల్.
మహబూబ్ నిజామాబాద్.
Yeah.
ఒక్క నిమిషం కొందరు ఉంటే.